అఖండ 2 రిలీజ్ డేట్ అయితే వచ్చేస్తుంది అనమాట. నేను ఆల్రెడీ మీకు చెప్పేసా, ఐదర్ 12th 25th అయితే సినిమాని రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి డిస్కషన్ చేశారు. చాలా మంది కింద కామెంట్ చేశారు, 25th చూసుకున్నట్లయితే క్రిస్మస్ ఉంది, ఆ రోజు అలా రిలీజ్ చేస్తారు, ఈ సినిమా అంతా కూడా సనాతన ధర్మానికి హిందుత్వానికి సంబంధించింది, క్రిస్మస్ రోజు రిలీజ్ చేస్తే మేము ఒప్పుకోమని చెప్పి కూడా నా కింద చాలా మంది కామెంట్ చేశారు ఫ్రెండ్స్. ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ క్రిస్టియన్స్లో లేరా, ముస్లిమ్స్లో లేరా, హిందువుల్లో ఉన్నారు, ప్రతి క్యాస్ట్లో ఉన్నారు, ఇండియా వైడ్గా ఆయనే చెప్పిండు మన షోల నుండి చాలా మంది అభిమానులు నన్ను చూడడానికి వచ్చారని. సో 25th release చేయడం వల్ల ఆ రోజు హాలిడే, వరల్డ్ మొత్తం హాలిడే, ఇండియా మొత్తం హాలిడే, ఆల్మోస్ట్ అందరూ ఏ సినిమా కోసం వెళ్తారా అని చెప్పి ఎదురు చూస్తుంటే అప్పుడు మన అఖండ 2 కనపడితే ప్రతి ఒక్కళ్ళు వెళ్తారు, సినిమాని అయితే హిట్ చేస్తారు. అంతేగాని మా మతానికి సంబంధించింది ఆ మతం వాళ్ళ హాలిడే రోజు రిలీజ్ చేయడం అంతే, దానంత నిబ్బతనం ఇంకోటి ఉండదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ మనం గుర్తుపెట్టుకోవాలి. సో రేపు కల్లా ఇష్యూ అయితే క్లియర్ అయితే రేపు ఆర్ ఎల్లుండి మూవీ టీం నుండి అఫీషియల్ అప్డేట్ వస్తుంది. ఈసారి అయితే గురి తప్పదు, ఖచ్చితంగా లాగి పెట్టి కొడితే బాక్స్ ఆఫీస్ ఊచకోత అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలుగుతుంది. ఆల్రెడీ ఫుల్ డీటెయిల్తో ఒక వీడియో చేశా.